మార్కాపురం నల్లమల అటవీ ప్రాంతాల్లో పులులు లెక్కింపు ప్రారంభమైంది. మార్కాపురం, గిద్దలూరు, నంద్యాల, ఆత్మకూరు డివిజన్ పరిధిలోని ఇరవై ఐదు రేంజ్ లలోని అధికారులు, బేస్ క్యాంపు సిబ్బంది, ప్రొటెక్షన్ వాచర్స్ కలిపి ఐదు వందల మందికి పైగా ఉద్యోగాలు పులుల గణనలో నిమగ్నమయ్యారు. బుధవారం ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని గొట్టిపడియ, అక్కచెరువు తాండా, కలనూతల అటవీ ప్రాంతాల్లో పులులు గణన చేపట్టారు. ఈ నెల ఎనిమిదవ వరకు జరిగే కార్యక్రమంలో ఒకటి, రెండు, మూడు తేదీల్లో పెద్ద పులి, చిరుతపులి, రేసు కుక్కలు, ఎలుగుబండ్లు తదితర జంతువుల లెక్కింపును సైంటిఫిక్ పద్ధతిలో చేపట్టామని మార్కాపురం ఎఫ్ఆర్ఓ పిచ్చిరెడ్డి, డిప్యూటీ ఆర్ వో జి. నాగరాజు తెలిపారు. పులులను ప్రత్యక్షంగా, పాదముద్రలు, వాటి మలమూత్రం, చెట్లపైన గీసిన గుర్తుల వంటి అనేక వాటిని పరిగణలోకి తీసుకుని లెక్క వేస్తున్నట్లు తెలిపారు. ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో శాకాహార జంతువుల సర్వే చేశామన్నారు. ఉదయం ఆరు గంటల నుంచి లెక్కింపు ప్రారంభమైందని చెప్పారు.
మూడు వందల ఆరు కంపార్ట్మెంట్ నూతులు రస్తా
ఓల్డా
గుట్టిపడే బీచ్
పాతది అంటే తాజా పెట్టండి సార్.
ఫ్రెషా?
ఫ్రెష్ అంటే నిన్న
అంటే వెరీ తా ఫ్రెష్ కాదు.
మామూలు ఫ్రెష్.
వన్ డే బ్యాక్ సార్, అంతే, వన్ డే బ్యాక్, ఎండలేదు.
ఇటు పోవాలా? నెమళ్ళు ఉన్నాయి, నెమళ్ళు, పెట్టెలు.
అడవి పిల్లి
Jungle cat
jungle cats
old.
Old నుంచి తీస్తే నీట్గా వస్తుంది. ఇట్లా తీయాలి, ఇట్లా తీయాలి, ఇటు నుంచి తీస్తే నీట్గా కనిపిస్తుంది జంగిల్ క్యాట్.
నీటి
సర్లేపా.